ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. bhagavadgita పారాయణానికి స్వాగతం, సుస్వాగతం. అందరికీ నమస్కారం అండి. మనం నిన్నటి రోజు సాంఖ్యయోగంలో 48వ శ్లోకాన్ని తెలుసుకున్నామండి. దాని ద్వారా ఏమన్నాడంటే కృష్ణ భగవానుడు, యోగస్థుడైన వాడు ఏ కర్మలైనా చేయని, ఎన్ని కర్మలైనా చేయని, సంగం లేదు గనుక అతన్ని కర్మ బంధించదు. అంటే సమత్వ బుద్ధి కలిగి ఉంటాడు కాబట్టి ఆయనకు ఎటువంటి కర్మలు అనేవి బంధం అనేది ఉండదు. కాబట్టి మోక్షం వైపు నడిచే అవకాశం కలుగుతుంది. అట్లా కర్మ బంధించదు, సంగత్వం బంధిస్తుంది, ఫలాశే బంధ కారణమవుతూ ఉంటుంది. అంటే ఫలము ఎప్పుడైతే ఆశ అనేది ఉంటుందో మనిషికి ఎన్నేళ్ళైనా కూడా అది తీరదు. కాబట్టి ఆశ ఆశగానే ఉంటుంది, ఆశలు ఎప్పటికీ పూర్తి కావు. కాబట్టి మనమే వాటిని దూరం చేసుకోవాలి, ఆశలను తొలగించుకోవాలి. మనం చేయదగిన కర్మ ఏదో దానిని చేయడం మన ధర్మం. మరి యోగస్థుడు అంటే ఎవరు? మన స్వధర్మాన్ని పాటించడమే యోగస్థుడు. ధర్మ రూపంలోనే భగవంతుడు ఉంటాడు. కాబట్టి మనము ఆ భగవంతుడే మనకు ఫలితాన్ని ఇస్తాడు అని చెప్పడము. ధర్మం ప్రకారం నడుచుకున్నప్పుడు ధర్మ రూపంలో ఉన్న భగవంతుడికి కైంకర్య రూపంలో మనము ఆ పని చేస్తున్నాము, ప్రసాదంగా ఫలితాన్ని స్వీకరిస్తాం. అంతేగాని ప్రసాదం బాగుందా లేదా అనేది ఆలోచన ఉండదు కదా. కాబట్టి ఆ విధంగా ఆశలు లేకుండా సకామ కర్మలు చెయ్యకు, నిష్కామ కర్మలు చెయ్యి. అయితే కర్మయోగిగా యోగనిష్టతోని బుద్ధిని నియంత్రించుకో, బుద్ధిని నియంత్రించుకొని కర్మలు చెయ్యి, సమబుద్ధి కలిగి ఉండు. ఫలితం మీద నీకు చేయడానికే అధికారం ఉంది కానీ ఫలితం మీద లేదు అని తెలియజేసిండు కదా ఈ 48వ శ్లోకంలో. అయితే సమత్వ బుద్ధితో కూడినప్పుడు నిష్కామ కర్మ సకామ కర్మ కంటే ఏది శ్రేష్టమైంది? ఇప్పుడు సకామ కర్మలు ఉంటాయి, నిష్కామ కర్మలు ఉంటాయి. రెండిటి యందు సమాన బుద్ధి కలిగి సకామ కర్మ చేయొచ్చా మరి?
సమబుద్ధి కలిగినప్పుడు ఏదైనా ఒకటే కదా అనే అక్కడ క్వశ్చన్ అనమాట. దానికి ఆన్సర్గా సమాధానంగా ఇప్పుడు మనకు ఈ 49వ శ్లోకాన్ని చెప్తూ ఉన్నాడు భగవంతుడు. దూరేణ హవనరం కర్మ బుద్ధి యోగా ధనంజయ బుద్ధౌ శరణమన్విచ్ఛ కృపణాః ఫలహేతవః. దూరేణ అంటే చాలా దూరం చేత అని, హవరం అంటే మనకు తక్కువైనది, దూరం తక్కువైపోతుందట. ఏంటిది దూరం తక్కువ ఎక్కువ దేనికి అంటే ధనంజయ అంటే అర్జునుడిని ధనంజయ అని సంబోధిస్తుండు. లాస్ట్ శ్లోకంలో కూడా ధనంజయ అన్నాడు. ఎందుకు అంటే ఇక ఇక్కడ ఉన్న ధనానికి జయించినవు ధనాన్ని, ఇక ఇప్పుడు నువ్వు జయించాల్సింది ఏమిటి? ధనంజయ అంటే నువ్వు ఇప్పుడు కర్మయోగం నుండి జయించి మోక్షాన్ని జయించు, మోక్ష సాధనలోకి గురించి ఆలోచించు. ఇక ఇక్కడ ధనాన్ని జయించేసినావు, అయిపోయింది. సమత్వ బుద్ధితో నువ్వు ఉచ్యతే అంటే ఉండు అని చెప్పారు కదా. అయితే ఇప్పుడు ఇక్కడ ఏం చెప్తున్నారు అంటే ధనంజయ ఫలాపేక్షతో చేసే కర్మ బుద్ధియోగం కంటే చాలా తక్కువది. ఇప్పుడు యోగ బుద్ధితో నువ్వు కర్మలు చెయ్యన్నాడు. ఇప్పుడేమంటుండు? సకామ కర్మలు ఫలాపేక్షతోని కర్మలు చేసినావు అనుకో, బుద్ధి యోగం కంటే చాలా తక్కువ అది. ఫలాపేక్ష ఎప్పుడూ ఉండకూడదు, సకామ కర్మలు అనేవే ఉండవు, నిష్కామ కర్మలే చెయ్యాలి. ఫలితం ఏదొచ్చినా సమబుద్ధి కలిగి ఉండాలి. మనకు నచ్చిన ఫలితం వచ్చినా నచ్చని ఫలితం వచ్చినా దేనికైనా మనము నవ్వుతూ స్వీకరించడానికి సిద్ధంగా ఉండాలి. అదే సమత్వ బుద్ధి అంటారు. అటువంటి బుద్ధి యోగం కంటే చాలా తక్కువ ఫలాపేక్షతో చేసే కర్మ అనేది చాలా హీనమైనది. కనుక బుద్ధి యోగాన్ని ఆశ్రయించు ఫలాసక్తి గలవారు దీనులు. పాపం అనిపిస్తుందట వాళ్ళని చూస్తే, జాలి వేసేటట్టు ఉంటారు. ఎప్పుడు కూడా మనము ఇతరులు జాలి పడే విధంగా ఉండకూడదు కదా. మనము ధైర్యంగా ఉండాలి అంటే మనము సమత్వ బుద్ధి కలిగి ఉన్నప్పుడు మనకు భయం ఉండదు. ఇప్పుడు మనం ఓడిపోతాము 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 అని భయం ఉన్నదనుకో, అప్పుడు కొంతమంది చెప్తూ ఉంటారు నాకు ఇన్ని కష్టాలు ఉన్నాయి, ఆ కష్టాలు ఈ కష్టాలు అన్ని కష్టాలే చెప్తారు వాళ్ళు.
అయితే మరి ఇన్ని కష్టాలు ఉన్నాయి అంటే ఎదుటి వాళ్ళు అయ్యో పాపం అనాలి అని అనడం వల్ల ఏం వస్తుందండి, వీళ్ళు ఇంకా దీనులుగా మారిపోతారు, వాళ్ళంతా ఇంకా దిగజారిపోతారు, వాళ్ళు చులకన అయిపోతారు కదా. అన్ని కష్టాలు ఉన్నాయండి మళ్ళీ వీళ్ళకి భయము, ఎప్పుడు చూడు భయము ఉంటుంది. ఎందుకు అంటే వాళ్ళు అనుకున్నది అవుతుందో కాదో, అవుతుందో కాదో, అవుతుందో కాదో అని భయానికి వాళ్ళు ఆ భయంతోనే జీవిస్తూ ఉంటారు, ఆనందంగా ఉండలేరు. మరి సమత్వ బుద్ధి ఉందనుకోండి, ఏది వస్తే అది వస్తుంది, ఏమవుతుంది, పరీక్ష రాయనైతే రాసిన, పాస్ అయితే పాస్ అయితే, ఫెయిల్ అయితే ఫెయిల్ అవుతా, మళ్ళా ఫెయిల్ అయితే మళ్ళీ రాసుకుంటా అనేది ఉన్నప్పుడు మనకు భయం అనేది ఉండదు కదా, ప్రశాంతంగా ఉండగలుగుతాం. అంటే ఆశలు అనేవి ఉండొద్దు. తర్వాత సమత్వ బుద్ధి ఉండాలి, సకామ కర్మలు చేయకూడదు. అంటే ఫలితం రావాలి అని కోరుకోవచ్చు, కానీ ఇలాంటి ఫలితమే రావాలి అని కోరుకోవద్దు. అది ఇక్కడ భగవంతుడు చెప్తుండు. మనం ఒక మంచి పని చేస్తే మంచి ఫలితమే వస్తుంది. మన మంచి బుద్ధితోని పని చేయాలి, బుద్ధి యోగాన్ని సాధించమంటున్నాడు ఇక్కడ. అదే చెప్తూ ఉన్నాడు. కేవలము కర్మ చెయ్యి అంటే చేసినాం అన్నట్టు కాకుండా బుద్ధితో కూడి కర్మలను చేసినప్పుడు నీకు అటువంటి జ్ఞానం కలుగుతుంది. బుద్ధితోనే కర్మలు చేస్తాం మనం. కాబట్టి బుద్ధితో నువ్వు యోగ కర్మలు చెయ్యి. యోగము అంటే ధర్మ, స్వధర్మంగా ఏ కర్మలు చేయాలనో అవి చేయాలి. కర్మలు చెయ్యి అంటే ఒకరిని పోయి కొడతాం, అది కూడా కర్మనే అంటే నీ కర్మ అంటే అది కరెక్ట్ కాదు కదా. నువ్వు స్వధర్మంగా నువ్వు ఏం చేయాలి, నీకు ఏమేమి ఉంటాయి, నువ్వు పుట్టిన ప్రదేశంలో నీ చుట్టూ తల్లిదండ్రి పిల్లలు అందరూ వాళ్ళలో నువ్వు చేయాల్సిన నీ కర్తవ్యాలు ఏముంటాయో అవే నీ పనులు. అవి కాకుండా నీకు చేతనైతే ఎవరికైనా సహాయం చేయడం, ఒకళ్ళకి మాట సాయం చేయడం, ఒకళ్ళకి ఏదన్నా చేత సహాయం చేయడం, లేకపోతే ఒకరికి ఒక మంచి ఆలోచన ఇవన్నీ కర్మలేనండి. మరి ఇవి నీ స్వధర్మం ఏంటి? నువ్వు మానవుడిగా పుట్టినప్పుడు మానవత్వపు లక్షణాలు ఉండాలి, అలాంటి కర్మలు చేయాలి. కర్మలు చేయమన్నారు కదా అని ఒక కుక్కను కొట్టడము పోయి అనవసరంగా దాన్ని, అది కూడా కర్మనే, కానీ అది మన కర్మకు కాలిపోతుంది అన్నట్టు. మన కర్మలు ఇంకా పెరుగుతాయి.
అంటే కర్మ బంధం నుండి విడిపడాలనుకుంటున్నాము. మంచి పనులు చేసినప్పుడు మనం విడిపడతాము. లేదు ఇటువంటి పనులు చేస్తే మళ్ళా ఇంకా కర్మలు మనకు యాడ్ అవుతూ ఉంటాయి. అనుభవించాల్సిన కర్మలు, కర్మ ఫలాలను అనుభవించాల్సిన అవసరం ఏర్పడుతుంది అన్నమాట. అంటే ఉన్నాయి చాలేదు, ఇంకొన్ని జమ చేసుకుంటాం అన్నమాట. అట్లాంటి అనవసరమైనవి చేయడం వల్ల అవి కూడా చేయకూడదు. కర్మ చేయి అంటే నీ బుద్ధి యోగముతో కర్మ చేయడం వల్ల నువ్వు ఎక్కువ ఫలితాన్ని పొందుతావు. ఇక్కడ ఏమన్నాడు? బుద్ధి యోగాన్ని తో ఆచరించు కర్మలు. ఫస్ట్ ఏమన్నాడు? కర్మయోగం అన్నాడు. కర్మయోగం అంటే ఏంటిది? ధర్మంగా చెయ్యి. నువ్వు ఏ ధర్మంగా చేయాలనో ఆ ధర్మంగా చెయ్యి. ఇప్పుడు ఆ కర్మలు ఎట్లా చేయాలి మరి? మన బుద్ధి అడ్డుపడుతుంది. మన బుద్ధి మంచిగా ఉండదు కదా. అని కొట్టు, తిట్టు, లేకుంటే ఇంకేదో కోరుకో, వాడు నిన్ను మొన్న తిట్టిండు కాబట్టి నువ్వు తిట్టు, ఇట్లాంటివి ఉంటాయి. బుద్ధి, అదే బుద్ధి అంటారు. వాడి బుద్ధి మంచిగా లేదంటారు, వాడు చాలా బుద్ధిమంతుడు అంటారు. అంటే మంచితనమైన చెడుతనమైన బుద్ధి వల్ల ఏర్పడుతుంది. మరి అటువంటప్పుడు ఆ బుద్ధి యోగము, బుద్ధి కూడా ధర్మాన్ని ఆచరించే విధంగా నువ్వు చేసుకున్నట్టయితే దాన్ని బుద్ధి యోగం అంటారు. ఆ బుద్ధి యోగంతో నువ్వు కర్మలను ఆచరించు. అవి కూడా సకామ కర్మలు కాదు, నిష్కామ కర్మలు చెయ్యి. చేసి వచ్చిన ఫలితాన్ని నువ్వు ఆశలు పెట్టుకోకు, సమత్వ బుద్ధి కలిగి ఉండు. చూడండి ఎక్కడి నుంచి ఎక్కడికి తీసుకొచ్చిండు. అంటే నువ్వు కర్మలు చేయాలి తప్పదు, కానీ నువ్వు ఏవైనా కర్మలు చేయాలి, నీకు ఇష్టం, స్వేచ్ఛ ఉంది, కర్మాధికారం ఉంది కదా అని నీ ఇష్టమున్న కర్మలు చేయడానికి లేదు. ఇతరులకు ఇబ్బంది కలిగించే కర్మలు చేయకూడదు. ఇతరుల మనసులు పాడు చేసి హింసించే మాటలు మాట్లాడకూడదు. ఇతరులకు హితముగా సంభాషించాలి, హితమైన పనులు చేయాలి, హితమైన ఆలోచనలు చేయాలి. అది మన ధర్మం. మరి వాటిని కాకుండా మనం వ్యతిరేకంగా చేసినప్పుడు ఇదంతా వేస్టే కదా. అంటే నువ్వు ధర్మాచరణే లేదు ముందు, ఇక మిగతా అన్నీ ఏముంటాయండి? ఏమీ ఉండవు. అంటే కర్మలు చెయ్యి, కానీ అవి దేంతో చేయాలి? ధర్మము, నీ ధర్మానికి సంబంధించిన కర్మలు చెయ్యి. దాన్ని ఏమంటారు? కర్మ యోగం అంటారు. యోగము అంటే మంచి పని అనమాట. మనకు ధనయోగం కలిగింది అంటే మనకు ధనం కలుగుతుంది, మంచిదే కదా విషయము. రాజయోగం కలుగుతుంది అంటే అధికారం వస్తుంది అని చెప్తారు.
అట్లా యోగము అనేది ఏంటిది, ఒక పవిత్రమైన స్థితి అన్నమాట. అది ధర్మము అంటే మన భగవంతుడు ధర్మస్వరూపుడు. ధర్మము అంటేనే భగవంతుడు. మనం ధర్మంతోని కలిసి యోగా నిష్టతోని పనులు చేసినప్పుడు మనము ఆ భగవంతుణ్ణి ఈ విధంగానే పూజించినట్టు. అంటే భగవంతునికి ప్రియంగా మనము పనులు చేస్తూ ఉన్నాము. కాబట్టి మనకున్న పాప కర్మ ఫలాలు ఏమన్నా ఉంటాయనుకోండి, అప్పుడు భగవంతుడు మన మీద అనుగ్రహంతో తొలగించి మనకు మంచి కర్మ ఫలితాలను కూడా ఇచ్చే అవకాశం ఉంటుంది. భగవంతుడు తలుచుకుంటే ఏముందండి, అరే పోనీలే పాపం వాడు ఆ రోజు తప్పు పని చేసిండు కానీ ఇప్పుడు మంచి పనులు చేస్తూ ఉన్నాడు, బుద్ధిమంతుడు అయిండు అని ఎంత జైలు శిక్ష మరణశిక్ష విధించిన వాళ్ళకు కూడా ఒక్కొక్కసారి ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా వాళ్ళ క్షమాభిక్ష పెట్టి మరణశిక్షను తొలగించవచ్చు. అంటే వాళ్ళ ప్రవర్తనను బట్టి శిక్షలు కూడా తగ్గిస్తూ ఉంటారు కదా జైళ్ళల్లో. మరి ఎందుకండి అంటే ఇదే విధంగా భగవంతుడు కూడా ఈ కర్మలు ఎందుకు చేయమంటున్నాడు? ఆ కర్మలు నువ్వు చేసిన కర్మ ఫలాలను అనుభవించడానికి జన్మకొచ్చినావు. ఈ జన్మలో మంచి కర్మలు చేస్తే ఏమవుతూ ఉంటుంది? నీ కర్మ బంధము అనేది తొలగిపోతుంది. కర్మ బంధం తొలగిపోతే నీకు జ్ఞానం కలుగుతుంది. జ్ఞానం కలిగితే నువ్వెవరో తెలుసుకుంటావు. నువ్వెవరో తెలుసుకుంటే అప్పుడు సాధన చేస్తే నువ్వు మోక్షాన్ని పొందగలిగే అర్హత నీకు వస్తుంది. ఇంత ప్రాసెస్ ఉంటుంది. కాబట్టి నువ్వు కర్మలు చెయ్యి అని ముందు చెప్పిండు. ఎంత బుద్ధిగా మనం ముందు ఆలు నేర్చుకోవాలి, ఆళ్ళ తర్వాత గుణింతాలు నేర్చుకోవాలి, ఆ గుణింతాల తర్వాత వత్తులు నేర్చుకోవాలి, వత్తుల తర్వాత సంయుక్తాక్షరాలు నేర్చుకోవాలి. భాష రావాలంటే వట్టి వస్తుందానండి పిల్లలకు? పాపం తెలుగు రావట్లేదు రావట్లేదు అంటే 56 లక్ష అక్షరాలు నేర్చుకోవాలి, వాటికి గుణింతాలు నేర్చుకోవాలి. అవి నేర్చుకున్నాక అంటే ఇవన్నీ నేర్చుకుని అక్షరాలు రాస్తూ వాళ్ళు చదువుతూ ఉన్నప్పుడు వాళ్ళు అలౌకికమైన ఆనందాన్ని పొందగలుగుతారు కదా. మరి ఇప్పుడు ఆ భాష అంతా వచ్చింది, మనం ఒక మంచి పాట విన్నా అర్థమైతే మనకి ఎంత ఆనందం కలుగుతుందండి. మనం ఒక పాటను రాయొచ్చు, అట్లా మనము ఆనందం పొందడం గ్యారంటీ, కానీ దానికి ముందు ఇగో ఇదంతా ఉంటుంది. నువ్వు కర్మలు చెయ్యి, ఫలితాన్ని ఆశించకు, ఫలితము నీకు అనుకూలంగా రాకపోయినా కూడా నువ్వు రోధించకు, సమబుద్ధి కలిగి ఉండు. మరి బుద్ధి నీకు అడ్డు వస్తుంది కాబట్టి బుద్ధి యోగాన్ని అలవాటు ఆచరించు, బుద్ధి యోగంతో నువ్వు కర్మలను ఆచరించు. అవి సకామ కర్మలు కాదు, నిష్కామ కర్మలు చెయ్యి, అప్పుడు నువ్వు మోక్షానికి అర్హుడవుతావు. ఇగో ఇంత కథ చెప్పాడనమాట ఇప్పుడు మనకు అర్జునుడికి, అర్జునుడి ద్వారా మనకు. అంటే ఏది ఒక్కటి కూడా మనము అలక్ష్యం చేయడానికి లేదు. ఆ కర్మలు కూడా ఎటువంటి చేయమన్నాడు? ధర్మానికి స్వధర్మం ఏది ఉందో అవి చేయమన్నాడు. మన ధర్మం ఏంటి ముందు అది తెలుసుకోవాలి. మన ధర్మం ఏంటి? మానవ ధర్మం. మనం ఎక్కడ పుట్టాము, ఏ స్థితిలో ఉన్నాము, మనము దాన్ని బట్టి మనం డిసైడ్ చేసుకోవాలి, మన ధర్మాన్ని ఆచరించాలి. మన పెద్దలు చెప్పిన మాట ప్రకారం ఆచరించుకోవాలి. మంచి వాటిని ఎవ్వరు కూడా 100% ఉండరండి, లోపాలు ఉంటూ ఉంటాయి. కానీ లోపాలను కూడా మనము ఒక పాఠంలాగా తీసుకొని మళ్ళీ మళ్ళీ ఆ లోపాలు చేయకుండా ముందుకు సాగాలి. అందుకోసమే మనకు వ్యతిరేకమైన ఫలితాలు ఇస్తూ ఉంటాడు భగవంతుడు. ఏ పని చేసినా కూడా మనకు కలిసి రావట్లేదండి, కలిసి రావట్లేదండి, ఇది చేసినా అది చేసినా అది అన్నీ చేస్తున్నావు, ఎందుకు కలిసి రావట్లేదు అంటే నువ్వు కలిసినట్టు బుద్ధి నీ త్రికరణ శుద్ధిగా నువ్వు చేయట్లేదు పని. ఇక్కడ త్రికరణ శుద్ధిగా ఎప్పుడైతే నువ్వు ఫలితం మీద ఆశ లేకుండా కర్మను ఆచరిస్తావో బుద్ధి యోగంతో, అప్పుడు నీకు కలిసి వస్తుంది, నువ్వు చేయగలుగుతావు, నీకు మంచి ఫలితం వస్తుంది. అంతేగాని నీకు ఎలా కలిసి వస్తుంది ఇవన్నీ చేయండి? కేవలం కలిసి రావాలి అంటే ఎందుకు ఇస్తాడు భగవంతుడు? మన కర్మ ఫలాలు ఉంటాయి, వాటిని మనము అనుభవిస్తూ ఉండాలి. కాబట్టి దానికి తగినంత కృషి మనం చేయాలి అవి తొలగించుకోవడానికి. అదే కర్మ బంధాలను తొలగించుకో, బంధాలు తొలగించుకో అంటే బంధం ఎట్లా తొలగించుకుంటాము? మంచి కర్మలు చేస్తూ. అంటే సకామ కర్మలు చేయవద్దు, నిష్కామ కర్మలు చేయాలి. మరి వాటిని ధర్మ బద్ధమైన కర్మలను చేయాలి. ధర్మం శాస్త్రంలో మన ధర్మం ఏముందో అటువంటి కర్మలను చేయడం వల్ల మనము కర్మ బంధాన్ని తొలగించుకుంటాము. ఎప్పుడైతే కర్మ బంధం తొలగిపోతుందో అప్పుడు నువ్వు జ్ఞానవంతుడు అవుతావు. అప్పుడు నీకు ఇంకా ఏముందండి జ్ఞానం తెలిసింది?
ఇది ఆత్మ పరమాత్మకు చెందింది అని తెలిసిన తర్వాత నువ్వు దేని గురించి ఆలోచించవు. నువ్వు ఏ ఊరికి వెళ్ళాలి, నువ్వు ఏం పని చేయాలో తెలిస్తే స్ట్రైట్గా ఆ ఊరికి వెళ్తావు, ఆ పని చేస్తావు, అంతే కదా. మరి నువ్వు పరమాత్మని చేరాలి, నువ్వు పరమాత్ముడికి ఇష్టమైన ప్రియంగా నువ్వు పనులు చేయాలి. ఈ రెండు తెలిసిపోయినాయి. తెలిసిపోతే అప్పుడు ఇంకా వేరే ఏం ఆలోచిస్తావు నువ్వు? ఏమీ ఆలోచించేది ఉండదు. అదే మోక్షానికి మార్గం చూపిస్తుంది. అలా చేయంగా చేయంగా మళ్ళీ మన బుద్ధి మారకుండా ఉంటే, కొంతమంది ఎంత మంచిగా మాట్లాడతారండి, బాగా డబ్బులు రానప్పుడు డబ్బులు ఉంటే మేము అది చేస్తాం ఇది చేస్తాం అని చెప్తారు. వాళ్ళకు డబ్బులు వచ్చి వాళ్ళు ధనవంతులు అయిన తర్వాత ఎవరో మనము చెప్పిన ధనవంతుల ముచ్చట ఏ విధంగా వీళ్ళు కూడా అట్లనే తయారైపోతారు. అంటే అట్లా కాకూడదు, ఎప్పుడు కూడా సమత్వం కలిగి ఉండాలి. అందుకే నువ్వు ఎన్ని చేసినా సమబుద్ధి కలిగి ఉండాలి. మరి యోగ బుద్ధితోని కర్మలు ఆచరించాలి. ఇదండి మనకి 49వ శ్లోకానికి అర్ధసహితంగా మరి కృష్ణ భగవానుడు మనకు ఉపదేశించిన విషయాన్ని తెలుసుకుంటూ ఉన్నాము. ఆచరించడానికి ప్రయత్నం చేస్తూ ఉండాలి. ఇది ఎంత చెప్పినా కూడా ఇంకా చెప్పాల్సిందే ఉంటూ ఉంటుందండి. ఎన్ని ఉదాహరణలు ఇచ్చినా కూడా మనకి ఇంకా ఏదో అనుమానాలే ఉంటాయి. ఇది అటువంటి అంటే లోతైన విషయాలు ఉంటాయి ఇందులో. కాబట్టి ఇంకా పెద్దల ద్వారా విన్నప్పుడు మనకి ఇంకా ఆనందం కలుగుతుంది, ఇంకా మంచి విశేషమైన చెప్తుంటారు. ఇప్పుడు ఇది కాబట్టి ఇప్పుడు మనం ఎన్నిసార్లు విన్నా కూడా మనకు అనుమానాలు ఉంటాయి. మళ్ళా చేసే దగ్గరికి వచ్చేసరికి మళ్ళీ దేనికో మనము లొంగిపోతాం, మన బుద్ధికి లొంగిపోతాం. లేకపోతే మనము మన ధర్మాన్ని వదిలిపెట్టేసి మమకారానికి లొంగిపోతాము. ప్రేమతో, అయ్యో నా బిడ్డ కదా, పాప నా బిడ్డ కన్నా ఎక్కువనా నా సుఖము, నా మోక్షం ఎందుకు, ఏమొద్దు, నా బిడ్డ కన్నా ఎక్కువనా అని మాట్లాడతాము అప్పుడు. అట్లా మనకు ఎన్నో ఉంటాయి. ఇవే మరి మన నాటంక పరిచయం ఏంటి అంటే ఇవే మొసళ్ళు. మనము జలంలో ఉన్నాము. ఈ జలం నుండి బయటకు రావాలంటే ఒక పడవ కావాలి, అది బుద్ధి యోగము. పడవలో మనము ఆవలి తీరం చేరాలి, అప్పుడు చేరుకుంటాం, అంటే జ్ఞానవంతులం అవుతాం. కానీ ఇక్కడనే ఇన్ని మొసళ్ళు మన చుట్టూ ఉండి వాటిని ఆపుతూ ఉంటాయి.
ముందుకు సాగనీయవు. ఏదో ఒకటి రోజులో ఎన్నో ఉంటాయండి. ఇవాళ పడుకున్నామా, పొద్దున్నే లేచామా, అమ్మయ్య ఈరోజు అయిపోయింది జీవితంలో ఒక రోజు. మళ్ళీ ఆ రోజు ప్రారంభం అవడకే పొద్దున ఒక 5-6 గంటలు వేస్టే. మనం స్నానాధికాలు చేసుకోవడానికి దీనికే సరిపోతుంది, ఏం తిందామని ఆలోచించుకోవడానికి. మధ్యాహ్నం 2-3 గంటలు ఏదో పని మన భుక్తి కోసం. ఆ పనులు అయిపోయిన తర్వాత సాయంత్రం అలసిపోతాము. అప్పుడు ఆనందం కోసం ఎంటర్టైన్మెంటు, ఇంటికి రాగానే బాధ్యతలు, ఆలోచనలు. ఇంకెక్కడ టైం ఉందండి మనకు ఇవన్నీ చేయడానికి అనుకుంటాం. కానీ అది కాదు. భగవంతుడు ఏం చెప్పిండు అంటే, నువ్వు పొద్దున్నే లేచినప్పటి నుంచి ఏమేం చేస్తున్నావో అవన్నీ కూడా భగవంతుడి రూపంగా చేస్తున్నా, భగవంతుడి సంతోషం కోసం చేస్తున్నా, నేను భగవంతుడి కోసమే ఈ పని నేను ఛాయ్ తాగుతున్నా, కృష్ణార్పణమస్తు అనుకుంటూ అలవాటు చేసుకుంటూ మనము మన మార్గాన్ని మార్చుకోవాలి. అంతేగాని ఇవన్నీ అందరికీ ఉంటాయండి. అందరు చెప్తారు మాకు టైం లేదు టైం లేదు అంటే, నువ్వు వచ్చిందే నువ్వు నీ కర్మబంధాలు వదిలిపెట్టుకోవడానికి వచ్చినావు. వచ్చి ఇంకా అదే ఇంపార్టెంటు. ఇప్పుడు నువ్వు పరీక్ష రాయడానికి పోయినావు, పరీక్ష హాలుకు పోయి నువ్వు పరీక్ష రాయాలి. అంతేగాని దిక్కులన్నీ చూసుకుంటూ వాళ్ళు ఏ అంగి వేసుకున్నారు, వీళ్ళు ఏం లంగా తొడుక్కున్నారు, వాళ్ళు ఏం చెప్పులు వేసుకున్నారు, ఏ సార్ వచ్చిండు, ఏ సార్ పోయిండు, ఇవన్నీ చూసుకుంటూ అరే వాడు పాపం గట్ల ఉన్నాడు, వాడికి చెమటలు పోసినాయి, ఇవన్నీ చూసుకుంటూ నువ్వు కూర్చున్నావు అనుకో, దానికోసం పోయినావా నువ్వు? పరీక్ష రాయడానికి పోయినావు, పరీక్ష రాయాలి, అది నీది. అది చేసుకోకుండా నువ్వు ఇవన్నీ చేస్తున్నావు అంటే ఎందుకు చెప్తాడు అంటే, నువ్వు గృహస్థుగా ఉన్నా ఇంతమంది ఉన్నా నువ్వు ఇంతమందితో చేసే పనులలోనే నువ్వు దీన్ని గుర్తుపెట్టుకొని పని చెయ్యి, కర్మ యోగంతో చెయ్యి, బుద్ధి యోగంతో ఆచరించు, అప్పుడు నువ్వు తరిస్తావు. ఇవన్నీ తప్పవు, ఏ మనిషికి కూడా తప్పవు, పుట్టిన ప్రతి వాడికి ఉంటాయి ఇలాగే. మరి అట్లా ఎలా తరిస్తారు? తరించే ప్రయత్నమే ఈ మానవ జన్మ. కాబట్టి అలా ఆలోచించడం కోసమే మనం bhagavadgita వింటున్నాం. bhagavadgita వింటూ మనం జీవితాన్ని మార్చుకోవాలి. రోజు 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 కొంచెం కొంచెం మారాలి. అదండి ఈ శ్లోకానికి అర్థము. మరి ఇంకో శ్లోకంతో మరి 50వ శ్లోకానికి వచ్చేసినాము. దాంట్లో ఏం చెప్తాడో సాయంత్రం తెలుసుకుందాం. స్వస్తి. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.